నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆగో ఇవాళ లచ్చక్క నాన్న మీద పాట అందుకున్నది అనుకుంటాలా? ఇవాళ ఫాదర్స్ డే కదా. బిడ్డకు జన్మనిచ్చేది అమ్మ అయితే ఆ బిడ్డను పెంచి పోషించేది నాన్న. అమ్మ చనిపోతే బిడ్డకు అన్ని తానై చూసుకుంటున్న గీ తండ్రి ముచ్చట చూడలి మరి.
నాకు వచ్చిన కష్టం శత్రువు నా ప్రాణం తీయాలనుకున్నంత అనుకుంటే కూడా నా బిడ్డ ప్రయోజనం కూడా అయ్యే వరకు తీయొద్దని కోరుకుంటాను.
ఇన్నరానుల్లా గీ అన్న చెప్తున్న మాటలు. నా కష్టం పగోడికి కూడా రావద్దు, నా బిడ్డ ప్రయోజకుడు అయ్యేదాకా దేవుడు నన్ను తీసుకుపోవద్దని గీ అన్న చెప్తున్న మాటలు ఇన్నో లెవెల్కైనా బాధ కలుగుతుంది. అన్న పేరు బాలాజీ. మన పొరుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతిలో ఉంటాడు. ఇక గిడ కానొస్తుంది అన్న వాళ్ళ కొడుకే. ఈ అన్నకి బుడ్డోడే ప్రపంచం. ఇగో గిడ ఫోటోలు ఉన్నది అన్న వాళ్ళ భార్య. అయితే 3 ఏళ్ల కింద పానం మంచిగా లేక జీవిడిచిందట. ఇక అప్పటి సంది 7 ఏళ్ల కొడుకుకు అన్నీ తానే చూసుకుంటాడు అన్న.
కట్టుగూడలతో పోయినాం హాస్పిటల్కి.
చిన్నపిల్లలు వాళ్ళ అమ్మతోనే ఆడుకునేటప్పుడో లేకుంటే గోరుముద్దలు తినిపించే చూసినప్పుడో నా కొడుకు లోపలనే మస్తు కుమిలిపోతా అంటాడని గిట్ల కళ్ళపొంటి నీళ్లు తెచ్చుకొని చెప్తాడన్న.
పిల్లల్లో అమ్మతో ఆడుకుంటున్నప్పుడు లేదా ఏదన్నా ప్రేమతో అన్నం పెట్టినప్పుడు ఏడు చేస్తాడు, కానీ చెప్పుకోలేడు వాడి బాధ.
ఎప్పుడైతే పిల్లోడికి హాలిడేస్ వస్తుందో, వాడు ఒక నెల 2 నెలలు ఇంట్లో ఉన్నాడంటే అప్పుడు వాడికి మెంటల్గా బాగా ఫీల్ అవుతాడు. నాకు తమ్ముడున్నా ఒక అమ్మ ఉంటే బాగుండే, నేను ఆడుకున్నావాడిని కదా.
ఇక సుట్టపోళ్ళు దగ్గరోళ్ళు చాలా మంది ఉన్నా సుత నా కొడుకే నాకు సర్వస్వం అని చెప్తాండు.
నా ఓనర్లు కావచ్చు, నా పక్కింట్లో వాళ్ళు కావచ్చు, రోడ్డు మీద ఉండేవాళ్ళు కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, వీళ్ళు తప్ప నా జీవితంలో ఏ ఒక్కరూ నాకు పనికి రాలేదు, ఉపయోగపడలేదు. నా రక్త సంబంధులు కానీ, నా తమ్ముళ్ళు కానీ, నా చెల్లెళ్ళు కానీ, మా అమ్మ కానీ, నన్ను పుట్టించిన మా నాయన కానీ.
అన్న మునుపట్ల ఫోటో స్టూడియోలో పనిచేసేదట. కొడుకుని నీతోని షాపుకు తీసుకురాకని ఆ షాప్ ఓనర్ చెప్పుడుతోనే ఇంటికానే ఫోటో డిజైనింగ్ పని చేసుకుంటాడట.
గత 30 ఏళ్ళుగా ఫోటోగ్రాఫరు, 2 స్టూడియోలు పెట్టినాను, అమ్మేశాను. కొద్దిగా ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాను. నా అనే వాళ్ళే కొద్దిగా మోసం చేశారు, అందరూ వాడుకున్నారు. ఈరోజు నేను పడిపోయే కాడికి ఎవరూ చూడలేదు. ఇప్పుడు ఎక్కువ కష్టపడినా అంటే ఆరోగ్యం సహకరించదు, ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలి. పెరాలసిస్, బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి తల కొట్టేసింది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు షివరింగ్, ఈ తిమ్మిర్లు వచ్చింది. సెకండ్ డోస్ వచ్చినప్పుడు కొట్టేసింది. ఆ ఎఫెక్ట్ ఎక్కువ పడకుండా డైరెక్ట్గా మనకు తెలుసుకున్నాం కాబట్టి, నాకు హాస్పిటల్కి అప్పటికప్పుడు పోయినా కాబట్టి, ఆ ఇంజక్షన్లు వాళ్ళ మందులు ఇవ్వడం కాబట్టి అది నాకు పెరాలసిస్కి ఎక్కువ దారి చూపించకుండా కోలుకోగలిగాను.
మొత్తానికి తల్లి తండ్రి తానై కొడుకుకు ఆలన పాలన చూసుకుంటాండి అన్న.
7:30 9 కంతా వాడిని స్కూల్లో వదలాలి. వాడు తినిపించి వాడి పని చూసుకుని వచ్చేకంటే ఆడికి సరిపోతుంది. మళ్ళీ నేను ఇంటికి వచ్చి ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి, ఇల్లు సామాన్లు కడుక్కోవాలి, మళ్ళీ వంట చెయ్యాలి, మళ్ళీ నేను స్నానం చేయాలా, ఏదో ఉండేది ఏదో తినేసి టాబ్లెట్లు వేసుకొని కూర్చొని ఉంటే మళ్ళీ వాడి టైం అవుతుంది. వాడిని పిలుచుకొచ్చినామా, లేదా వాడి క్యారియర్ ఎత్తుకొని పోవాలి, క్యారియర్ ఎత్తుకొని పోయినామా, ఇచ్చినామా. దీనివల్ల ఏ పనికి చేయలేకుండా ఉంటాం. ఆకలి అయింది నాకు అన్నం పెట్టు అని వాడు అడగడు ఈరోజు కూడా. వాడికై వాడు ముందర పెడితే తింటాడు. మళ్ళీ 1, 1:30కి అన్నం చేసినామంటే బయట కర్రీ పాయింట్లో పోతాం, పప్పు రసం తెచ్చుకుంటాం, తింటాం. ఒక్కోసారి ఏం లేదంటే పెరుగు వేసుకుని తింటాం, లేదంటే నీళ్ళు పోసుకుంటాం.